శాతాన్ని మంచి సత్ఫలితాలు పొందే అవకాశం ఉన్నది. 25% మాత్రం అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. 25% కూడా మేము కష్టపడాలా అని అనుకుంటే మరి మనం ఏమి చెప్పలేము. 75% బాగుందని తెలియజేయాలి మిథున రాశి వాళ్ళకి. అలానే వీరు సాధ్యమైనంత వరకు స్థాన చలనాలు అయితే కనిపిస్తూ ఉన్నది, ఉద్యోగస్తులకు కానీ లేదా వ్యాపారస్తులకు కానీ ఇలాగా. తర్వాత వీరి యొక్క అదృష్ట సంఖ్య 5. అలానే వీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని కానీ లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వీరు శనగలని గోశాలకి దానంగా ఇవ్వడం వల్ల మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి మే 15 నుండి వ్యయస్థానమైనటువంటి మిథున రాశి యందు రజతమూర్తిగా సంచారం జరుగుతూ ఉన్నది. అయితే ఏదైతే కర్కాటక రాశి వారు ఉన్నారో గత 2.5 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బంది నుండి ఈ సంవత్సరం బయటపడే అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే శనిగ్రహ దృష్టి కొంచెం తగ్గిందని చెప్పవచ్చు. అలానే వ్యక్తిగత విషయాల్లో మంచి విజయాన్ని సాధిస్తారు ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా. అలానే వీరికి ఉదర సంబంధమైనటువంటి, దేహ సంబంధమైనటువంటి అనారోగ్యాలు అయితే కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వ్యాపారస్తులకు కానీ, రైతులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు. ఇంకా అర్థం కావాలి అంటే 50-50 ఛాన్సెస్ ప్రతి ఒక్క విషయంలో. సంపూర్ణంగా లభిస్తుంది అనేటువంటి విషయం అయితే చెప్పడం కొంచెం కష్టమే కర్కాటక రాశి వాళ్ళకి. అలానే వీరి యొక్క అదృష్ట సంఖ్య 2. వీరు చేయవలసినటువంటి ఆరాధన విష్ణుమూర్తి ఆరాధన, అలానే దుర్గామ్మవారి యొక్క పూజ, అలానే రుద్రాభిషేకాలు, శివుడి యొక్క ఆలయానికి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. వీరు నవధాన్యాలని గోశాలకి దానంగా ఇవ్వడం వల్ల, 9 రకాల ధాన్యాలని గోశాలకి దానంగా ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6.
అయితే ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా వీరికి మే 15 నుండి గురుడు ఏకాదశ స్థానమున సంచరించుతున్నారు, సంచారం జరుగుతూ ఉంది. అయితే వీరికి ఆదాయం అనేది అనేక మార్గాల్లో లభించినప్పటికీ కూడా వ్యయం కూడా అంతే విధంగా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉన్నది. అలానే వీరికి ముఖ్యంగా అష్టమ శని ప్రభావం వలన కొన్ని ప్రతిబంధకాలైతే ప్రతి పనిలో ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అలా ప్రతిబంధకాలు ఎదురైనప్పుడల్లా కూడా మేము ఏదైతే నామస్మరణ మంత్రాలు చెప్పామో వాటిని జపం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలానే సింహరాశి వారి యొక్క ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అలానే వీరి రెండు వర్గాల వారికి కూడా అధికారుల నుంచి ఎక్కువగా ఒత్తిడి అనేది కూడా ఉంటుంది. దాన్ని కూడా కొంచెం సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. అలానే వ్యాపారస్తులకి, ఇది రైతులకి ఒక 25% వారు పండించినటువంటి పంటను పొందే అవకాశం ఉంటుంది. 75% కొంచెం కష్టపడి చేతికి దక్కించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అలానే వీరి యొక్క అదృష్ట సంఖ్య 1. వీరు హనుమాన్ చాలీసా పారాయణం కానీ రామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. అలానే వీరు నవధాన్యాలని కూడా మిశ్రమంగా చేసి గోశాలకి ఆహారంగా ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. నవధాన్యాలతో పాటు 1 కేజీ పావు బెల్లాన్ని కూడా దాంతో కలిపి ఇస్తే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి దశమ స్థానం నందు సంచారం జరుగుతూ ఉన్నది. అలానే కన్యా రాశి వారికి ఆత్మవిశ్వాసం, ధైర్యం, అన్ని విషయాల్లో విజయం వీరిదే అన్నట్టుగా అద్భుతంగా ఉంటుందని తెలియజేయవచ్చు. ఈ రాశి వారికి అన్ని రకాలుగా మంచి గుర్తింపు అయితే పొందుతారు ఈ సంవత్సరం. ఎవరైనా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, విద్యార్థులైతే విద్య విషయంలోని, వ్యాపారస్తులైతే వారి యొక్క లాభాల విషయంలోని, ఉద్యోగస్తులైతే వారి యొక్క జీతం విషయాల్లో కానీ, లేదంటే అధికారుల యొక్క మన్ననల్ని పొందడం కానీ, ఇట్లా అన్ని రకాలుగా బాగానే ఉందని తెలియజేయవచ్చు. అయితే వీరికి మానసిక సంతృప్తి చాలా అవసరం.
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని రకాలుగా మాట పొంతన అంటే వాగ్దాటి వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఆరోగ్య విషయంలో కొంచెం నేత్ర ఉదర కర్ణ అనారోగ్యాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. నేత్రము అంటే కంటికి, కర్ణము అంటే చెవులకి, ఉదరము అంటే కడుపుకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంచెం జాగ్రత్త అవసరం. వీరి అదృష్ట సంఖ్య 5. వీరు కలౌచండి వినాయకు అన్నట్లుగా ఆ యొక్క దుర్గా అమ్మవారిది, గణపతుల వారి యొక్క ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలను అయితే పొందుతారు. వీరు పెసలు, మినుగులు వీటిని గోశాలకు దానంగా ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి తులారాశి. వీరి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. వీరికి గురుడు భాగ్యస్థానమునందు రజితమూర్తిగా సంచారం జరుగుతూ ఉన్నది. అయితే వీరికి ఆదాయానికి తగినట్టుగా ఖర్చు కూడా అట్లానే ఉంటుంది. చాలా వరకు ఈ సంవత్సరం వీళ్ళు సాధ్యమైనంత వరకు ఆదాయాన్ని ఎక్కువగా పొందుతారు. అలానే వ్యయాన్ని కూడా అందులో సగభాగాన్ని చేసి మిగిలినటువంటి సగభాగాన్ని వారు జాగ్రత్త చేసుకుంటారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ విషయాల్లో కానీ లేదా రాజకీయ పరంగా కావచ్చు, జీవన విధాన పరంగా కావచ్చు మంచి ఫలితాలను పొందుతారు. కానీ వీరికి జీవనశైలి అంటే వారి యొక్క గృహంలో చిన్న చిన్న సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే వీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ, షూరిటీ సంతకాలు పెట్టడం కానీ ఇట్లాంటివేమీ చేయకుండా ఉంటే చాలా వరకు మంచిది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వీరి యొక్క అదృష్ట సంఖ్య 6. అలానే వీరు విష్ణుమూర్తి, గణపతి యొక్క ఆరాధన పూజ చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే వీరు ఈ రాశి వారు నవధాన్యాన్ని కూడా గోశాలకి ఆహారంగా ఇవ్వాల్సి ఉంటుంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వీరి యొక్క ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుడు మే 17 నుండి అష్టమ స్థానం మిథున రాశి యందు, అలానే రాహుకేతుల యొక్క సంచారం కూడా కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నదనే తెలియజేయాలి. దీనివల్ల ఉదర సంబంధమైనటువంటి, ఛాతి సంబంధమైనటువంటి అనారోగ్యాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే వీరు సాధ్యమైనంత వరకు ఎక్కువగా పాటించవలసింది మౌనం. ఈ మౌనం వీరికి చాలా వరకు మంచి సత్ఫలితాన్ని అయితే ఇస్తుంది. అలానే కొంచెం ఉద్రిక్తత, అంటే ప్రతి చిన్న విషయానికి అనుకోకుండా కోపం రావడం, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. అలానే వీరికి సంవత్సర చిట్ట చివరి భాగంలో మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఉన్నది. అలానే వీరు ఈ రాశి వారు లక్ష్మీ నృసింహ స్వామి వారి యొక్క పూజని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజని, గణపతి యొక్క పూజని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 9. వీరు కూడా నవధాన్యాలని బెల్లాన్ని మిశ్రమంగా చేసి ఒక్కొక్క గోవుకి కూడా ఒక పావు కేజీ చొప్పున ఒక ఉండలా చేసి చక్కగా పెట్టడం కానీ, లేదా పావు కేజీ అంటే మన భాషలో కాలు కిలో అంటారు కదా, అట్లా ఇవ్వటం వల్ల అత్యంత త్వరగా మంచి ఫలితాలు పొందుతారు వీళ్ళు. అలానే తదుపరి రాశి ధనుసు రాశి. వీరి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజ్యభోజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి సప్తమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. అయితే వీరికి సర్వ సౌభాగ్య సంపత్ప్రదం. వీరు ఏదైతే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అంటే తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం తీరే అవకాశం అయితే ఉన్నది. అలానే ఈ రాశి వారు వ్యసనాలకి దూరంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అలానే ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా శ్రద్ధ అయితే తీసుకోవాలి. అలానే ఎవరైతే ఈ సంవత్సరం ఉద్యోగస్తులు కావచ్చు, అదే ఈ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అలానే విద్యార్థులందరికీ కూడా మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. పూర్తిగా శుభమని కాదు, పూర్తిగా అశుభమని కాదు, పాలు నీళ్ళలాగా రెండింటిని సరిసమానంగా మనం భావన చేసుకుంటూ ముందుకెళ్లాల్సి ఉంటుంది. అలానే వీరి యొక్క అదృష్ట సంఖ్య 3. అలానే వీరు ప్రతి మాస శివరాత్రికి శివుడికి అభిషేకం చేసుకుంటే మంచిది. పౌర్ణమి అలానే అమావాస్య ఈ ముందు రోజులు చతుర్దశి అంటే కృష్ణ చతుర్దశి, శుక్ల చతుర్దశి, రెండు చతుర్దశుల్లో కూడా వీళ్ళు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు అయితే పొందుతారు. వీరి అదృష్ట సంఖ్య 3. అలానే వీరు గోవులకి చాలా వరకు అరటి పళ్ళు కానీ గడ్డి గ్రాసం కానీ ఇట్లా వీరు విపరీతంగా ఎంత దానం చేస్తే అంత మంచిదని తెలియజేసుకున్నాం. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యభోజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి షష్ఠ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగా సంచారం జరుగుతూ ఉన్నది. అయితే వీరికి ఒక విధంగా చెప్పాలి అంటే సత్ఫలితాలు అయితే పొందుతారన్నటువంటి విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాం. వీరికి సంఘంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. అయితే వీరు ఆర్థిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవలసి ఉంటుంది. అలానే ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్త అవసరం వీళ్ళకి. ఈ రాశిలో ఉండేటటువంటి ఎవరైతే విద్యార్థులు కావచ్చు, రైతులు, రాజకీయ నాయకులు అందరూ కూడా 75% మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక 25% కొంచెం చెడు ఫలితాలు పొందే అవకాశం కూడా ఉన్నది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 9. అలానే వీరు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళడం కానీ, అలానే హనుమాన్ చాలీసా పారాయణం చేయటం కానీ, వీటి వల్ల మంచి సత్ఫలితాలు అయితే పొందుతారు. శివారాధన కూడా చేయటం వల్ల మంచి సత్ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. వీరు సాధ్యమైనంత వరకు గోశాలకు వెళ్ళి గోవుకి ప్రదక్షిణలు చేస్తూ వీరు నవధాన్యాల మిశ్రమాన్ని గోశాలకు దానం చేయాల్సి ఉంటుంది. మే 15 నుండి వీళ్ళకి సమస్యగా మారే అవకాశం కూడా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారందరికీ కూడా ఎవరైతే కుంభరాశి ఉన్నారో ఆ కుంభరాశిలో ఉండేటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్యా వ్యవస్థకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఆర్థిక పరంగా కొంచెం అభివృద్ధి సాధించినప్పటికీ కూడా అనారోగ్య సమస్యల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవలసి ఉంటుంది. అలానే వీరి యొక్క అదృష్ట సంఖ్య 8. వీరు ప్రతిరోజు కూడా రాహుకాల సమయాల్లో ఖచ్చితంగా ఆ దుర్గామ్మవారికి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
హలో అన్నగారు చెప్పండి. హలో అన్నగారు చెప్పండి. లేదండి, లేదండి.
తదుపరి రాశి మీనరాశి.
పంచాంగ శ్రవణం పెట్టాలి.
మీనరాశి వారి యొక్క
అయిపోయింది.
ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1.
అయిపోవచ్చిందండి.
ఎవరైతే ఈ మీనరాశి వారు ఉన్నారో వాళ్ళకి అర్ధ గురుడు మే 15 నుండి అర్ధాష్టమ స్థానాలందు సంచారం జరుగుతూ ఉన్నది.
అతను అయిపోయాక అడుగుతాను, అడిగి చెప్తాను. సరే. అలాగే.
ఈ రాశి వారు ప్రతి పనిని శ్రద్ధతో పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఈ రాశి వారికి గత 2.5 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం కూడా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నది. అలానే ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, మిశ్రమ ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉన్నది. అలానే వీరు కూడా అనారోగ్య సమస్యలు అనేవి బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మిక అనారోగ్య సమస్యలు, వీటి నుంచి బయటపడాలి అంటే నవధాన్యాల మిశ్రమాన్ని ఖచ్చితంగా గోశాలకి ఇవ్వాల్సి ఉంటుంది. వీరి అదృష్ట సంఖ్య 3. అలానే వీరు సుందరాకాండ పారాయణం చేయటం వల్ల మంచి సత్ఫలితాన్ని పొందుతారు. అలానే ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేయాలి. ఇక్కడ మనకి ఏదైనా గ్రహ సంచారం బాగోలేదని అనిపించింది అంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది గోశాల. ఆ గోసేవ చేయటం వల్ల మనకి చాలా వరకు సత్ఫలితాన్ని పొందుతాం. అలానే రెండో ఆప్షన్, ఒకవేళ మాకు గోవులు దగ్గర లేదు, మేము గోశాలకి వెళ్ళని స్థితిలో ఉన్నాం, ఎవరైనా వేద పండితులు, ఋగ్వేదం, శుక్లయజుర్వేదం, కృష్ణయజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, ఇట్లా ఈ పండితుల్ని పిలిపించుకొని చక్కగా వేద పారాయణం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అలానే ఎవరైనా అంధులు, గుడ్డి వాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేయడం కానీ, వృద్ధాశ్రమాలకు కానీ, లేదా అనాథాశ్రమాలకు కానీ సేవ చేయడం వల్ల కూడా మంచి సత్ఫలితాలు అయితే పొందుతారటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. హరి ఓం, స్వస్తి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.